ఒక్కరూ పరిసరాల పరిశుభ్రత పాటించడం వల్ల దోమల వ్యాప్తి కొంతవరకు అరికట్టవచ్చునని, తద్వారా దోమల ద్వారా వచ్చే వ్యాధులైన డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి జ్వరాలు అరికట్టవచ్చునని, కాబట్టి ప్రతి ఒక్కరూ ఫ్రైడే డ్రైడే ఆచరించాలని ఏలూరు జిల్లా మలేరియా అధికారి పిఎస్ఎస్ ప్రసాద్ సూచించారు. స్థానిక ఏలూరు గొల్లాయిగూడెం లక్ష్మమ్మ కోనేరు కాలనీలో ప్రజలతో మాట్లాడుతూ వర్షాకాలంలో దోమలతో వచ్చే వ్యాధులు ఎక్కువగా ఉంటాయని, దోమలు పెరిగే స్థలాలైన డ్రమ్ములు, నీళ్ల తొట్టెలు, బావులు, పూల కుండీలు, రుబ్బురోళ్లు తదితర ప్రాంతాల్లో పెరుగుతాయి కాబట్టి వారానికి ఒకసారి అవి కడుక్కుని మూతలు పెట్టుకోవాలని సూచించారు. అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు మాట్లాడుతూ మనకి ఎక్కువగా హాని చేసే దోమలు మంచినీటి నిల్వ ప్రాంతాల్లో పెరుగుతాయని, మన రక్తం తాగి మనకే ప్రాణాంతక వ్యాధులు సంక్రమింపజేసే దోమల నిర్మూలన ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా భావించాలని సూచించారు. అనంతరం మలేరియా అధికారి ఇంటింటికి వెళ్లి దోమల నిర్మూలన పట్ల అవగాహన కల్పించి ర్యాలీ నిర్వహించి కరపత్రాలు పంపిణీ చేశారు. అనంతరం అసిస్టెంట్ మలేరియా అధికారి లక్ష్మమ్మ కోనేరు అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి ప్రీ స్కూల్ పిల్లలకు చేతులు ఎలా కడుక్కోవాలో హ్యాండ్ వాష్ టెక్నిక్ నేర్పారు. ఈ కార్యక్రమంలో ఏఏఎస్ కాలనీ పట్టణ ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి doctor Navya, malaria health assistant Srinivasarao, Ramesh Babu, ఆరోగ్య కార్యకర్తలు భూలక్ష్మి, హసీనా, ఆశా కార్యకర్తలు శ్రీదేవి, సౌజన్య, అంగన్వాడీ టీచర్ రత్నకుమారి, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
షుగర్ టెస్ట్ ఉంది, కొలెస్ట్రాల్ టెస్ట్ ఉంది, నీటి పరీక్షలు, రకరకాల పరీక్షలు ఉన్నాయి. మీకు ఏదో అవసరమో అన్ని పరీక్షలు కూడా ఎక్కడ మాది ఏఎస్ కాలనీ, అక్కడ ఆమదాస పుస్తకం ట్యాంక్ అమ్మా అక్కడ ఉంది. అందరూ ఉపయోగించుకోండి అమ్మ, దయించి ప్రైవేట్.
దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు. మేము కుట్టరాదు అన్నాం, మీరు కుట్టరాదు అనాలి. దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు.
మీరు మీరు చేయవలసిన పని ఏంటంటే ఒకటే మీకు చెప్పేది, మురికి కాలువల్లో చెత్త వేయ.
అవి పెరిగి మళ్ళీ ఎక్కడికి వస్తాయి? మన ఇంట్లోకి వస్తాయి. మన ఇంట్లోకి రావడం వల్ల మనల్ని కుట్టి ఇప్పుడు డే మీరు ఇక్కడ ఈ వీధిలో కూడా మనకి లాస్ట్ ఒక మూడు నెలల క్రితం మనకి డెంగ్యూ కేసులు వచ్చినాయి. ఆ డెంగ్యూ కేసులు వచ్చినాయి అంటే వాళ్ళకి ఎంత డబ్బు ఖర్చు అయి ఉంటుంది? ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే బోల్డు డబ్బులు ఖర్చు, ఎందుకంటే ప్లేట్లెట్స్ తగ్గాయి అంటారు.
Since mobile data is turned off, you'll have to turn on Wi-Fi and connect to a network first.
మరి ఆ platelets తగ్గడం వల్ల మళ్ళీ ఆ ప్లేట్లెట్స్ ఎక్కించడానికి కూడా డబ్బులు ఖర్చు అవుతుంది. అందువల్ల ఏంటంటే మనం జాగ్రత్తలు, చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి వ్యాధులు అయ్యి రాకుండా మనం కాపాడుకోవచ్చు. మరి అందువల్ల ఏంటంటే మిమ్మల్ని అందరికీ మా ఆశాలు, ఏఎన్ఎంలు ఇంటింటికి తిరిగి ప్రతి వారం కూడా ఈ ఫ్రైడే డ్రైడే మీద అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అవి చేయటి చేసినప్పుడు మీరు ఏంటంటే తెలుసుకోవాలి. అవి తెలుసుకొని మీరు పాటించినట్టయితే మనకు ముఖ్యంగా డెంగ్యూ, మలేరియా రాకుండా మనం చూసుకోవచ్చు. చికెన్ గున్యా వచ్చిన తర్వాత బాధపడేదానికన్నా రాకుండా ముందే మనం తగు జాగ్రత్తలు కనుక తీసుకుంటే మనకు అందరం కూడా ఆరోగ్యకరంగా ఉండొచ్చు. Thank you.